మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. యెహోషువ 1వ అధ్యాయము 3వ వచనం. నీకున్న ఆస్తి అంతస్తులు సమస్తము దేవుని నుండి కలిగినవే. నీవు ఎంత ఆస్తి కలిగి ఉండాలో, నీవు ఏ స్థలములో నివాసముండాలో, నీ జీవిత నావ ఎటువైపు పయనించాలో అంతా దైవ నిర్ణయమే. ఆయన అనుమతి లేనిది ఏది సంభవించదు. నీవు ఏమి లేని స్థితిలో ఉన్నావా? నా బిడ్డలకు ఏమి సంపాదించలేకపోయానని బాధపడుతున్నావా? అధైర్యపడకు. నీతిగా జీవించు, న్యాయముగా ప్రవర్తించు, దేవుని స్తుతించు, ఆయనకు మొరపెట్టు. రక్షణ మారు మనసు కలిగి క్రీస్తు ప్రభువాన్ని వెంబడిస్తే దేవుడు భూమి మీద అడుగుపెట్టు ప్రతి స్థలమును నీకిస్తాడు. పరలోకములో నీకు నివాస స్థలము దయచేస్తాడు. దిగులు పడకు. మనుష్య కుమారునికి తలదాచుకోవడానికి స్థలము లేకుండెను. నిన్ను ధనవంతునిగా చేయుటకు యేసు ప్రభు దరిద్రుడాయను. దేవునికి మొరపెట్టు, ఆయనను స్తుతించు. దేవుడు నీ మొరను ఆలకించి నీ హృదయ వాంఛను తీర్చునుగాక. ఆమేన్.